ఖచ్చితంగా Game Changer one of the blockbuster hit అవుతుందని అనిపిస్తుంది. ఎందుకంటే మెయిన్ గా మనం కాస్టింగ్ క్రూ చూసినట్లయితే శంకర్ గారు, ఆ, తర్వాత దిల్ రాజు గారు, ఆ, రామ్ చరణ్ యాక్టింగ్, ఎస్జే సూర్య గారు one of the best crew and cast కదా. సో డెఫినెట్ గా one of the super hit movie Game Changer అవబోతోంది. రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి the one of the best movie అవబోతోంది.
సాంగ్స్ ఎలా ఉన్నాయి గేమ్ చేంజర్?
బాగున్నాయి. ఆ, మామూలుగా తమన్ కదా, కొంత వినడానికి చాలా కొంచెం టైం తీసుకుంటది. నాకు తెలిసి తమన్ చేంజ్ చేసి ఏఆర్ రెహమాన్ లాంటి వాళ్ళు పెట్టుకుంటే ఆ, బాగుండే అనిపిస్తది. ఎందుకంటే ఆ, ఏ- శంకర్ అంటే ఏఆర్ రెహమాన్, హారిస్ జయరాజు. నేను తమన్ ఎప్పుడూ చూడలేదు. సో ఎంతసేపు ఆ డ్రమ్స్ వాయిస్తూ ఆ ఓల్డ్ మ్యూజిక్ అవసరం లేదు అనిపించింది. అట్లీస్ట్ మ్యూజిక్ డైరెక్ట్ చేంజ్ చేస్తుంటే బీజిఎం పరంగా అయితే తోపుగా ఇస్తాడు, ఆ దాంట్లో డౌట్ లే. కానీ సాంగ్స్ అనేటివి మళ్ళీ మళ్ళీ వింటేనే నాకు కూడా ఒక్కటి కూడా స్ట్రైక్ కాలేదు. అట్లీస్ట్ ఈ పుష్ప సినిమాలో ఒక రెండు మూడు వినగానే డిఎస్పి డిఎస్పి అయినా పెట్టుంటే బాగుండేది. సో మ్యూజిక్ అనేది మైనస్ అవుతుంది అనేసి అంతలా నచ్చలేదు.
సాంగ్స్ అంతా నచ్చలే అంటారు.
విజువల్స్ అన్ని ఎలా ఉన్నాయి?
విజువల్స్ గ్రాండియర్ శంకర్ చెప్ప చెప్పలేదు. మనం చూసినట్లయితే జెంటిల్మెన్ ఒకే ఒక్కడు ఆ I cinema దాకా మీరు చూడండి విజువల్స్ ఎట్లా ఉంటాయి, గ్రాండియర్ లుక్ ఉంటాయి. ఏ సినిమా అయినా సరే శంకర్ గారిది గ్రాండియర్, కాంప్రమైజ్ కారు. ఇప్పుడు చిన్న బడ్జెట్ లో ఒక చిన్న ఒక మెలోడీ సాంగ్స్, డ్యూయట్ సాంగ్స్ చేయాలన్నా కూడా దానికి కనీసం ఒక నలభై యాభై కోట్లు ఖర్చు పెట్టాల్సిందే. ఆ శంకర్ గారు విజన్ అలా ఉంటుంది. ప్రతి సినిమాలో కూడా ఆ సోషల్ మెసేజ్ అనేది ఒకటి నాకు బాగా నచ్చుతుంది. ఈ సినిమాలో కూడా అది ఉందని నేను విన్నాను. ఖచ్చితంగా ఆ సోషల్ మెసేజ్ ఏందో మీరు ఫ్యూచర్ లో అదే రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతికి చూడబోతా ఉన్నారు ఖచ్చితంగా.
రామ్ చరణ్ అన్న లుక్స్ ఎలా ఉన్నాయి?
నార్మల్ గా
రామ్ చరణ్ బాగున్నాయి లుక్స్ పరంగా. ఎందుకంటే ఇవి నాకు తెలిసి చాలా ఓల్డ్ వర్షన్, ఒక థర్టీ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ తీసిన స్టోరీ అనిపిస్తుంది ఆ లుక్స్ చూస్తా ఉంటే. సో ఇప్పుడు చాలా సినిమాలు అట్లానే ఉన్నాయి కదా, మీరు చూసినట్లయితే ప్రతి సినిమా కూడా ఓల్డ్. ఇప్పుడు పుష్ప కూడా నైంటీస్ స్టోరీ, అది మీరు చూసారు కొన్ని ninety story, ninety story.
ninety seven two thousand story
So ఆ ఫార్ములాని ఇప్పుడు ప్రతి ఒక్కరూ యూజ్ చేసుకుంటున్నారు. నైంటీస్, సెవెంటీస్, ఎయిటీస్. ఇప్పుడు కా సినిమా ఒకటి వచ్చింది రిలీజ్ రీసెంట్ గా. అట్లాంటి సినిమాలన్నీ కూడా బ్యాక్గ్రాఫ్ ఇప్పుడు లక్కీ భాస్కర్ అని ఇవన్నీ కూడా పాత versions Content తోనే వస్తున్నాయి.
content oriented.
ఇప్పుడు కొత్తగా అనేటివి లేవు. అది
ఇప్పుడు గేమ్ చేంజర్ సినిమాకి స్టోరీ శంకర్ గారు రాయలేదు, కార్తిక్ సుబ్బరాజ్ రాశారు. సో ఫస్ట్ టైం శంకర్ గారు ఇప్పటికి తీసిన మూవీస్ అన్నిట్లల్లా ఆయనే స్టోరీ రాసుకుంటారు, కానీ ఫస్ట్ టైం కార్తిక్ సుబ్బరాజ్ స్టోరీ తీసుకుని మూవీ తీస్తుంది. సో దాని మీద ఒపీనియన్?
కార్తిక్ సుబ్బరాజు కూడా ఆ, మీరు చూసినట్టు తమిళ్లో కమర్షియల్ సూపర్ గా ఉంటాయి సినిమాలు.
కమర్షియల్ చాలా.
ఆ, ఆయన ఆయన గురించి పాయింట్ చేయాల్సిన అవసరం లేదు. Is the one of the best writer in Tamil Tamil Nadu. So మనకు ఉన్నారు కానీ మనకి ఎక్కువ ఏంటంటే హీరో ఎలివేషన్స్ ఎక్కువ కావాలా, స్టోరీ కంటే హీరో ఎలివేషన్ బిల్డప్లు ఎక్కువ కావాలి మనకు. కాబట్టి స్టోరీ చూడరు మన వాళ్ళు. ఇప్పుడు నేను హానెస్ట్ గా చెప్పాలంటే పుష్ప టూ వన్ కంటే నాకు టూ ఎక్కలేదు మైండ్ కి. ఆ కానీ ఎలివేషన్ సీన్స్ వల్ల థియేటర్స్ ఎక్కువ పెంచుకోవడం వల్ల పుష్ప టూ అనేది హిట్ అయిపోయింది. పన్నెండు వేల థియేటర్లకి కలెక్షన్ అంటే నాకు తెలిసి తక్కువే తక్కువే నాకు నాకు తెలిసి రెండున్నర వెయ్యి కోట్లు ఇప్పటికే క్రాస్ అయిపోయి ఉన్నారు.
తక్కువే అంటారు ఇంకా.
అది
కియారా అద్వానీ, రామ్ చరణ్ ఇంతకుముందు పిక్చర్ ఫెయిల్ పోయా, తర్వాత రామ్ చరణ్ ఆచార్య పోయింది, నెక్స్ట్ భారతీయుడు టూ. ఎన్ని మైనస్లు కనపడుతున్నాయి, ఎలా సక్సెస్ అవుతుంది అనుకుంటున్నారు?
మైనస్లు అంటే అట్లా అనేది కాదు, ఖచ్చితంగా మనకు శంకర్ గారు డైరెక్షన్ మీద ఇప్పటికీ హోప్ ఉంది.
ఓకే
ఇప్పుడు కూడా ఇండియా ఇండియన్ టూ అనేది జనాలకి ఎక్కలేదంటే కారణము అందులో మంచి కంటెంటే ఉంది. లాస్ట్ లో భారతీయుడు ఒక సింహం లాంటి వాడిని చిట్టులు చేసి పడేశారు, అది మైనస్ అయిపోయింది. లేదంటే స్టోరీ పరంగా మంచిదే, సాంగ్స్ పరంగా బాగానే ఉన్నాయి, అన్ని బాగున్నాయి, అన్ని సెట్ అయ్యాయి.
ఓకే
కానీ ఇండియన్ టూ లో అదొక మైనస్. అందులో ఏంటంటే నాలుగు సంవత్సరాలు తీశారు సినిమాని. ఆ ఒక యాక్సిడెంట్ జరిగింది, మీకు తెలుసు ఉంటది ఇన్సిడెంట్. అక్కడ క్రేన్ పడిపోయి అసిస్టెంట్ డైరెక్టర్ చనిపోయి, ఆ తర్వాత వచ్చి మధ్యలో కాజల్ నుంచి రకుల్ ప్రీత్ సింగ్ కి హీరోయిన్ చేంజ్ అవడం, ఎంత కన్ఫ్యూజన్స్ పడ్డానికి ఒక నాలుగైదేళ్ళు పట్టింది. సో అందులో ఏంటంటే మధ్యలో స్టోరీ మిస్ అవడం, రైటర్స్ మారిపోవడము, అంతా జరిగింది. సో కన్ఫ్యూజన్ గా క్రియేట్ చేశారు. The best taking ప్రతిదీ సినిమా మీరు చూడండి, శంకర్ గారు the best taking గా చేస్తారు డైరెక్షన్ పరంగా అయితే. I cinema అంటారు కానీ I cinema కూడా మంచి స్టోరీయే, కానీ ఏంటంటే ఒక వర్గానికి మంచి స్టోరీ అవుతుంది. సో
దిల్ రాజు గారు ప్రొడ్యూసర్ అయ్యండి, ఇప్పటివరకు పబ్లిసిటీ పెరగా పెంచకపోవడానికి కారణం?
పబ్లిసిటీ పెంచుకోవడానికి కారణం ఏంటంటే Main గా పుష్ప టూ అనేది ఇంకా హవా తగ్గలేదు.
Thank you bro.
మీరు చూసినట్లయితే ఆ పుష్ప టూ హవా అనేది డిసెంబర్ మొత్తం కొనసాగేలాగా ఉంది. అది కొంచెం కామ్ డౌన్ అయిన తర్వాత దీన్ని స్టార్ట్ చేస్తారు అన్న ఒపీనియన్. ఆ అంత తేలిగ్గా అయితే ఉండదు. దిల్ రాజు సినిమా టేకప్ చేశాడు, రెండు మూడు వందల కోట్లు పెట్టి ఆ బడ్జెట్, భారీ బడ్జెట్ తో ఆయన ఆయన కెరీర్ లోనే ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల కెరియర్ అంతా ఇన్వెస్ట్మెంట్ అంతా దానికి చేస్తున్నారు గేమ్ చేంజర్ కి.
అన్న game చే game changer Pushpa two record break చేస్తుంది అన్న.
so చేయదు, ఎందుకంటే పుష్ప టూ అనేది డిసెంబర్ లో ఒకే ఒక సినిమా వచ్చింది. అంటే దానికి కాంపిటేటర్స్ గా ఏ కాన్స్ లేరు, ఏ మెగాస్టార్ లేరు, ఏ సూపర్ స్టార్ లేరు. కాబట్టి ఆ ఇంపాసిబుల్ టు ఓవర్కమ్. రెండు వేల ఇరవై ఐదు అదే జనవరికి అయితే ఖచ్చితంగా ఏంటంటే ఎన్నో సినిమాలు వస్తున్నాయి. డాకు మహారాజు అంటారు, సంక్రాంతికి వస్తున్నాం అంటున్నారు. కాబట్టి అది ఇంపాసిబుల్. థియేటర్లు అడ్జస్ట్మెంట్ చేయాలి. కొన్ని తమిళ సినిమాలు వస్తున్నాయి, కొన్ని బాలీవుడ్ సినిమాలు వస్తున్నాయి, థియేటర్లు అడ్జస్ట్ చేయాలి. పన్నెండు వేల థియేటర్లు అయితే రిలీజ్ చేయలేరు కదా ఆ పుష్ప టూలో రిలీజ్ చేసినట్టు. కాబట్టి కొన్నిటి కొన్ని కాంప్రమ కాంప్రమైజ్ అవ్వాలి. ఒక నాలుగు వేలు మూడు వేల థియేటర్లు మాక్సిమం రిలీజ్ చేయొచ్చు. కానీ దా డిపెండ్స్ అపాన్ the నాకు తెలిసి ఒక ఏడు వందల నుంచి వెయ్యి కోట్లు ఒక సూపర్ హిట్ అయితే ఒక ఏడు వందల నుంచి వెయ్యి కోట్లే, అంతకు మించి రాదు.